హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్న బ్రింజాల్ కలర్లో 3 కలర్స్ తెచ్చాను. ఓన్లీ పర్పుల్ మాత్రమే కాదు, 3 కలర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి మీరు సారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ మీకు ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు అనమాట. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అడ్రస్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా రావచ్చండి. ఎప్పట్లాగే ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరకు వెళ్ళొచ్చండి. ఈరోజు జ్యువెలరీ ఒరిజినల్ 916 KDM గోల్డ్లో చూసి కొంచెం చిన్న చిన్న మోడిఫికేషన్స్తో చేపించానమాట. ఇది కస్టమర్ది ఎన్ని ల్యాక్స్ అండి, 14 lakhs 15 lakhs పడింది ఈ సెట్. ఇలా విత్ ఇయర్ రింగ్స్తో అయితే ఇంకా ఎక్కువ పడిందంట. అంత హెవీ వెయిట్తో ఉన్న సెట్ నేను యాజ్ it is కొంచెం సిమిలర్ మోడిఫికేషన్స్తో చేపించాను. ప్యూర్ ఒరిజినల్ గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. హాల్ మార్క్ లేదు అంతే అండి, అంతకు మించి ఇంకేం డిఫరెన్స్ లేదు. హాల్ మార్క్ ఉందో సేమ్ యాజ్ it is ఉంటుంది అనమాట. బుట్టలు కూడా సేమ్ తనవే, కాకపోతే నేనేంటి చెప్పాను కదా చిన్న చిన్న మోడిఫికేషన్స్, కానీ ఓన్లీ బుట్ట మాత్రమే వచ్చింది. ఇంత పెద్ద సెట్ కదా, ఇలా సింపుల్గా సెట్ వేసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా బాగుండాలి అని చెప్పి ఇలా పెద్ద బుట్టలు చేపించేశాను. పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి ఇక్కడ నాకు ఇది రావాలి అని చెప్పి అడిషనల్గా ఇది యాడ్ చేపించి బుట్ట పెట్టించాను. యాక్చువల్గా అయితే రియల్ గోల్డ్లో ఇది బుట్ట మాత్రమే ఉంది. ఈ మిడిల్లో ఈ చక్రం లాగా వచ్చింది కదా, ఇది లేదనమాట. దీంట్లో ఎలాగో ఉంది కదా లైన్లో, సో అందుకని నేను అడిషనల్గా యాడ్ చేపించాను. వేరే లెవెల్ ఉందండి, ఒక్కటి చాలు, మెడ నిండుగా ఉంటుంది. ఏ మ్యారేజెస్కి అకేషన్స్కి వెళ్ళాలన్నా గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంది. హెవీ లుక్ తోటి సూపర్ హైలైట్ అనమాట. ఎంత బాగుందంటే ఇంకా అసలు మాటలు లేవండి చెప్పడానికి, అంత బాగుంది. అండ్ ఇక్కడంతా పూసలు నిండుగా వచ్చేలా పెట్టించాను. ఇక్కడ ముత్యాలు same as it is original gold ఎలా ఉందో అచ్చంగా అలానే ఉంది. ఒక్కటి పెట్టుకున్నా చాలు, మనం పెళ్ళికి వెళ్ళాలి ఇలా శారీ వేసుకుని ఇలాంటి ఒక్కటి పెట్టుకుని వెళ్ళినా ఎంత నిండుగా ఉంది చూడండి. చాలా నిండుగా ఉందా లేదా, నిండుగా సూపర్ హైలైట్ ఉంటుంది, హెవీ లుక్ వచ్చేస్తుంది అనమాట. క్లియర్గా ఒకసారి జ్యువెలరీ కూడా చూపిస్తాను మీకు ఎలా వచ్చింది, నేను వేసుకునే దానికంటే కూడా ఎలా వచ్చింది అని చూపిస్తే మీకు అర్థమవుతుంది.
ఇది మీరు ఇలా 2 in 1 మోడల్గా కూడా పెట్టుకోవచ్చు, వడ్డానంగా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా కూడా చాలా బాగుంటుంది, వడ్డానంగా కూడా చాలా హెవీగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో లక్ష్మీదేవి అమ్మవారు. ఇక్కడ పైన వచ్చేసి మనకి మొత్తం అంతా టెంపుల్ డిజైన్ ఇచ్చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోన్ వర్క్ ఇచ్చేసాము. ఇక్కడ పాల్స్ సేమ్ అండి, గోల్డ్లో ఎలా ఉందో యాజ్ it is చేపించి చిన్న చిన్న మోడిఫికేషన్స్, ఇప్పుడు ఇయర్ రింగ్స్ కొంచెం పెద్దగా వచ్చేలాగా అలా చిన్న చిన్న మోడిఫికేషన్స్తో చేపించాను. చైన్ అల్లకం కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అనేది చాలా హైలైట్. లక్ష్మీదేవి అమ్మవారితోటి హైలైట్ అంటే హైలైట్ డిజైను, సూపర్ హైలైట్ ఉంది. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గదు. లుక్ వైజ్ అయితే హైలైట్ అండి, చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, పక్కా రీజనబుల్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఇలా పై వైపు చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది పై వైపు. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు, గోల్డ్ కాదు అన్న ఎవరు నమ్మనే నమ్మరండి. 916 హాల్ మార్క్ గోల్డ్ అని చెప్పచ్చు, అంత బాగుంటుంది. ఎవరు చూస్తారు బ్యాక్ తిప్పి హాల్ మార్క్ చూడరు కదా, సేమ్ అలానే ఉంటుంది. ఎక్సలెంట్ డిజైన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజను అండ్ మనకి ఫెస్టివల్స్ ఈవెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకని మనకి బాగా యూజ్ అవుతుందని చెప్పి హెవీ సెట్లు చాలా తెచ్చాను. దాంట్లో నెంబర్ 1 సెట్ వచ్చేసి ఇది, అందుకని ఇది చూపిస్తున్నాను. దానికి తగ్గట్లుగానే సారీస్ అన్నీ కూడా మ్యారేజెస్కి మనకి బడ్జెట్లో సూపర్గా ఉండాలి సారీస్, అలా తెచ్చాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను వేసుకున్న సారీ ఒక మ్యారేజ్కి ఇలా వెళ్తే ఈ బడ్జెట్లో, మనం పెట్టే బడ్జెట్లో ఈ శారీ వేసుకొని వెళ్తే ఇంత తక్కువ కాస్ట్ అని ఎవరు అనుకుంటారు చెప్పండి. ఎంత బాగుంది శారీ, ఓవరాల్ లుక్ టూ ఎలిగెంటా కాదా? అండ్ ఈ శారీస్ కూడా మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడా చూసి ఉండరు. ఎలా చూస్తారు? నేను చెప్పి కస్టమైజ్ చేయించాను, ఇది కావాలి నాకు ఇలా కావాలి అని చెప్పి. మ్యారేజ్ సీజన్ వస్తుంది, సీజన్కి తగ్గట్లుగా నాకు మంచి డిజైన్స్ కావాలి, డిఫరెంట్ లుక్ ఉండాలి, అన్ని చోట్ల దొరకద్దు, అట్ ఏ సేమ్ టైం బడ్జెట్లో కావాలి అని చెప్పి ఫస్ట్ నేను వేసుకున్న సారీ డీటెయిల్స్ ఇస్తాను. బ్లౌజ్కి అయితే నేను బోర్డర్ అనేది ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. బ్లౌజ్లో బోర్డర్ రాదు, శారీలోది కొంచెం ఒక 10 పాయింట్స్ కట్ చేసి ఇలా వన్ సైడ్ ఇలా వేసేసుకున్నాను అనమాట, ఇలా సైడ్ కట్ వర్క్ లాగా. అండ్ హ్యాండ్స్ చిన్న పఫ్ పెట్టేసుకున్నాను అండ్ కట్ వర్క్ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల నెక్ చూడొచ్చు ఎంత మంచిగా లుక్ వచ్చింది, highlight look. And back neck అండి, బ్యాక్ నెక్ ఇలా తీసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము, కావాలి అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ శారీ ఓవరాల్ ప్లెయిన్ వచ్చేస్తుంది. బ్లౌజ్కు చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చాయి, ఇక్కడ వచ్చింది కదా ఇలాగా ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి టెంపుల్ బార్డర్ చేయించాను, జెరీ వీవింగ్ టెంపుల్ బార్డర్ అనమాట. ఇలా చూడొచ్చు ఎంత బాగా జెరీ వీవింగ్ టెంపుల్ బార్డరు ఇలా వచ్చేస్తుంది. చూడొచ్చు ఎంత హైలైట్ డిజైన్ ఉంది అని చెప్పేది. టెంపుల్ బార్డర్లో కూడా ట్రెడిషనల్ మ్యాంగో డిజైన్ అంటాం కదా అలాగా. అండ్ టెంపుల్లో వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ వచ్చేలా తీసుకున్నాను.
అండ్ పళ్ళు సేమ్ రన్నింగ్ ఇస్తే బాగోదు కదా, ఇంత మంచి రిచ్ లుక్ శారీకి ఇలా పెట్టించేసాను. సేమ్ రన్నింగ్ ఇచ్చాను అనుకోండి మళ్ళీ కామన్ అయిపోతుంది, అస్సలు చాలా కామన్ అవుతుంది, అప్పుడు లుక్ అనిపించదు, నాకు నచ్చదు. అందుకని వద్దని చెప్పి ఇలా మొత్తం కూడా జెరీ వీవింగ్తో ఇచ్చేసాను. మనకి ప్యూర్ కంచిపట్టు శారీస్ ఎలా వస్తాయి సేమ్ యాజ్ it ఈజ్లో ఇలా చేపించాను అనమాట. సూపర్ హైలైట్ ఉందండి శారీ వచ్చేసి. 3 కలర్స్ ఉన్నాయి. Pure viscose georgette dyeing cloth sari వచ్చేసి క్లాత్ అండి. పక్కా పార్టీ వేర్ కలెక్షన్ అయితే శారీని విడిగా కూడా చూపిస్తాను. ఇలా జిప్లాక్ కవర్లలో ఇస్తున్నాను. ఇలాంటి మంచి మంచి పార్టీ వేర్ శారీస్ ఏంటంటే మనం అరేంజ్ చేసుకోవాలి అన్న కష్టం. అదే జిప్లాక్ కవర్ ఉందనుకోండి, హ్యాపీగా ఎక్కడికి వెళ్ళాలన్నా జిప్లాక్ కవర్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. సో మళ్ళీ మీకు ఈ శారీ కోసం ప్యాకింగ్కి వెతుక్కోకుండా జిప్లాక్ కవర్ చేపించేసాను నేనే, ఎక్స్ట్రా పేమెంట్ పెట్టి మరీ చేపించాను. ఇవి నాకు కావాలి అలానే ఇవ్వండి అని. శారీ అండ్ బ్లౌజ్ అండి విడివిడిగా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి పట్టు క్లాత్లో వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. చిన్న చిన్ని జెరీ బుటీస్, ఇలా చిన్న చిన్నగా జెరీ బుటీస్, ఒకటి పై వైపుకి ఒకటి కింద వైపుకి చేపించాను. కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ప్రాబ్లం రాకుండా జెరీ వివింగ్ బుటీస్ ఇలా చూడొచ్చు. ఈ బ్లౌజ్ మనం వేరే దానికి కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇది మొత్తం బ్లౌజ్ పీస్, మొత్తం పర్పుల్ కలర్లో బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. వేరే మనం పట్టు శారీస్ ఉంటాయి కదా, వాటికి కూడా మనకి మంచిగా యూజ్ అవుతుంది ఇది బ్లౌజ్. అండ్ శారీ అయితే చూసారు కదా, ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీనే, బట్ విడిగా కూడా చూపిస్తాను మీకు.
వీడియో కానీ
విడిగా చూపిస్తే అదొక డీటెయిలింగ్ కదా మీకు. శారీ మనకి ఇలాగా టెంపుల్ బార్డర్తో వస్తుంది, జెరీ వీవింగ్. ఇలా చూడండి back side weaving border. And పళ్ళు ఆల్రెడీ నేను చూపించాను, బట్ మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. ఇలా చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, వీవింగ్ పళ్ళు. మనకేంటంటే ఈ శారీతో పాటు కంటిన్యూస్ పళ్ళు వచ్చింది అనుకో లుక్ రాదు, అసలు అనిపించదు కూడా, నాకు నచ్చదు. అందుకని నేనేం చేశాను, పళ్ళు ఇలాగా నీట్గా వీవింగ్తో చేపించాను. అప్పుడే మనకేంటంటే లుక్ గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా కూడా ప్లెయిన్ అండి, పక్కా plain viscose georgette dyeing cloth. ఎంత మంచిగా ఉందంటే సూపర్ హైలైట్, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. మొత్తం పక్కా ప్లెయిన్, పళ్ళు మాత్రం మనకి ఇలా హైలైట్ అవుతుంది. టూ హైలైట్ అయ్యేలాగా మంచిగా లంగా ఓనీలు డిజైన్ చేసుకోవాలి అనుకున్నా, లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవాలి అనుకున్నా సూపర్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ శారీ అయితే మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇలా ప్లెయిన్ వచ్చేసింది. ఇలా చూడండి టోటల్ అవుట్ఫిట్ అనమాట శారీది. మంచిగా ఇలా టెంపుల్ బార్డర్తో వచ్చేసిందా, ఫ్రిల్ దగ్గర మంచిగా ఇలా టెంపుల్ బార్డర్ ఉందా. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందా. టూ లుక్ అండి, సూపర్ గ్రాండ్ లుక్ ఉంది, చాలా బాగుంది. ఇలా పళ్ళు రావటం, బార్డర్ రావడం మంచి హైలైట్ ఉంది అనమాట లుక్ వైజ్ అయితే.
ఇలా ఎంత మంచిగా ఉంది. ప్లేట్స్ పెట్టుకున్నా, సింగిల్ పిన్ పెట్టుకున్నా, ఎలా పెట్టుకున్నా టూ హైలైట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలరు. ఆల్రెడీ బ్లౌజెస్ డిజైన్ చేస్తున్నాము, ఇక్కడ లోకల్ కస్టమర్స్ ఆర్డర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో అందుకని మేము డిజైన్ చేస్తున్నాము. సేమ్ నా నెక్ ప్యాటర్న్ అండి, యాజ్ it is నా నెక్ ప్యాటర్న్ తీసుకున్నారు. ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ సేమ్ నాది కూడా ఇంతే, బ్యాక్ అంతా ఇంతే, ఫ్రంట్ కూడా సేమ్ బట్ చిన్న చేంజెస్. హ్యాండ్స్ సేమ్ నాలాగే. ఫ్రంట్ ఏంటంటే సేమ్ బ్లౌజ్లో క్లాత్ తోటి ఇలా కట్ వర్క్ పెట్టించుకున్నారు. శారీలోంచి ఒక 10 పాయింట్స్ కట్ చేయాలంటే వద్దులే నాకు శారీ అలానే ఉండనివ్వండి, ఇక్కడ మాత్రం ఈ బోర్డరు బ్లౌజ్ క్లాత్తో వేసేసేయండి అన్నారు. సేమ్ ఆ బ్లౌజ్ క్లాత్ తోటి టోటల్ డిజైన్ చేసాం. ఇది 40 సైజ్ బ్లౌజ్ అండి, మీరు చూడొచ్చు. 40 సైజ్ బ్లౌజ్ మంచిగా వచ్చిందా రాలేదా? చాలా బాగా వచ్చింది కదా బ్లౌజ్ పీస్ అయితే. అండ్ హ్యాంగింగ్స్ 40 సైజ్ బ్లౌజ్ ఆమెకి ఇలా హ్యాంగింగ్స్ కూడా డిజైన్ చేసామన్నమాట. షోల్డర్ ఇది కొంచెం పెద్దదిగా వస్తుంది, నాది కూడా పెద్దది చూడొచ్చు. ఇది షోల్డర్ కొంచెం పెద్దదిగా ఇలా తీసుకున్నాము. శారీ అండి, మంచి పెసరపొట్టు కలర్ వచ్చేసి శారీ కలరు ఇలా వస్తుంది. శారీ వచ్చేసి మంచి పెసరపొట్టు కలరు, చాలా బాగుందండి శారీ అయితే మంచిగా. దీనికి జెరీ వీవింగ్ బార్డర్ సేమ్ ఇప్పుడు నేను ఎలా చూపించానో అదే same as it is sari అనమాట. బ్లౌజ్ కానీ శారీ కానీ అంతా సేమ్. అండ్ జిప్లాక్ కవర్లోనే వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా విడిగా చూపిస్తాను చూడొచ్చు. ఇది బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. బ్లౌజ్ పీస్ గోల్డెన్ బుటీస్ తోటి, చిన్న చిన్న బుటీస్ తోటి ఇలాగా బ్లౌజ్ పీస్ పెసరపొట్టి కలర్లో చాలా బాగుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్ అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ పీస్ మీకు నచ్చిన సైజులో మీకు నచ్చినట్లుగా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇలా అనమాట బ్లౌజ్. అండ్ పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను. దీనికి జెరీ వీవింగ్ పళ్ళు అండ్ జెరీ వీవింగ్ బార్డర్ అండి. బార్డర్ అంతా కూడా
నేను ఓపెన్ చేసిందిగా.
ఇలా వచ్చేసింది. పళ్ళు మొత్తం పట్టు కదా, మొత్తం పట్టు అన్నమాట. జెరీ వీవింగ్ పట్టుతో ఇలా వచ్చేలా తీసుకున్నాను. బార్డర్ కూడా సేమ్ జెరీ వీవింగ్తో పట్టు బార్డర్ వచ్చేలా తీసుకున్నాను. ఇప్పుడు ఈ నెక్ సెట్ ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుంది, మంచి క్లాసీ లుక్ వచ్చిందా లేదా, చాలా బాగుంటుంది. హైలైట్ అంటే హైలైట్ అండి. శారీస్ అన్నీ కూడా 3 కలర్స్ తెచ్చానా, 3 కూడా మంచి కలర్ కాంబినేషన్స్ తెచ్చాను. చూడండి 3 కలర్స్ తెచ్చాను. 3 కలర్స్ కూడా సూపర్ హైలైట్ కలర్స్ అండి. మంచిగా పెసరపొట్టు కలరు అండ్ ఈ బార్డర్ ఇలా హైలైట్ అవుతూ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. విస్కోస్ జార్జెట్ డైబుల్ క్లాత్ అండి, అందుకే ఇంత మంచి కలర్స్ వచ్చాయి. నార్మల్ క్లాత్లో ఈ కలర్స్ రావు, కానీ చూడొచ్చు ఎంత మంచి కలర్స్ వచ్చాయి అనేది. దానికి తగ్గట్లుగా ఈ వీవింగ్ బార్డర్ కానీ శారీ కానీ సూపర్, దానికి తగ్గట్లు బ్లౌజ్. ఇలా చూడండి ఎంత బాగుంది, సూపర్ హైలైట్ ఉంది కలర్ కాంబినేషన్. ఇలా చూస్తేనే మీకు అర్థమవుతుంది లుక్ వైజ్ ఈ శారీ బ్లౌజ్. అందుకని ఇంత పర్టికులర్గా సెలెక్ట్ చేశాను. దానికి తగ్గట్లుగా జ్యువెలరీ టూ హైలైట్ కదా, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ మూడు కూడా ఒకదానికి మించి ఒకటి తెచ్చాను. అండ్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి అండ్ ఇంకొక బ్లౌజ్ అండి, ఇంకొక శారీలో బ్లౌజ్. నేను ఏంటంటే ఇవన్నీ కస్టమైజ్ చేస్తున్నాము, ఇది హల్దీ కోసం చేస్తున్నాము. సో అందుకని అన్నీ కలిపి చూపిస్తున్నాను. ఇలా శారీ బ్లౌజ్ యాక్చువల్గా అయితే ఈ బ్లౌజ్ ఇది కూడా కస్టమైజ్ చేసాము. ఇదైతే 40కి 42కి మధ్యలో సైజ్ అండి, మిడిల్ సైజు. 40 కాదు 42 కాదు, మిడిల్లో ఉంది సైజ్ వచ్చేసి. ఇలా వస్తుంది. Front neck same model design చేసుకుంది. అండ్ హ్యాండ్స్ నా బ్లౌజ్ చూసి సేమ్ కావాలి అని చెప్పారు, సేమే బట్ జరీ వద్దు, ఇలా చాలు, ఇదే పట్టు క్లాత్ బాగుంది, వేరే వాటికి కూడా మాకు యూజ్ అవుతుంది మల్టీ యూజ్గా. జరీ వేపిస్తే ఇదే బ్లౌజ్ కావాలి, ఇదే శారీకి యూజ్ చేయాలి అని చెప్పి అలా చేయించుకున్నారు. బ్యాక్ నెక్ సేమ్ నాది ఎలా ఉందో సేమ్ నెక్ చేయించుకున్నారనమాట. ఇలా వస్తుంది. అదైతే మంచి ఐడియా. ఇప్పుడు ఈ జరీ వేయడం వల్ల ఏమైంది, ఇదే శారీకే మ్యాచ్ అవుతుంది. అదే ఇలా కుట్టించుకుంటే మల్టీ యూజ్ కదా, అన్నిటికీ యూజ్ అవుతుంది. అంటే హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా పెట్టేసామన్నమాట. సో మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేసిస్తాము. జస్ట్ నేను ఏంటంటే మనకి ఇక్కడ లోకల్స్కి డిజైన్ చేసినవి చూపిస్తున్నాను. అండ్ శారీ వచ్చేసి మంచిగా ఎల్లో కలర్ అండి. హల్దీస్కి వాటికి మంచిగా యూజ్ అవ్వాలి అని చెప్పి తెప్పించాను అనమాట. మనకు మ్యారేజెస్ కదా ఇప్పుడు సీజన్ వచ్చేసి, చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా హైలైట్గా ఉంటుంది. వేసుకున్న మంచి అఫీషియల్ లుక్ తోటి గ్రాండ్గా అనిపిస్తుంది. ఒకసారి శారీ బ్లౌజ్ కూడా చూపిస్తాను కలిపి మీకు. అండ్ ఇలా చూడొచ్చు, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఎంత బాగుంది, మంచిగా జరీ వీవింగ్ పళ్ళు తోటి టూ హైలైటే కదా. ఈ పళ్ళు ఇలా రావడం వల్ల ఇంకా బాగా నచ్చింది అందరికి. ఇక్కడ కూడా ఈ పళ్ళు కాన్సెప్ట్ మంచిగా తీసుకున్నా లక్ష్మి. ఎలా అంటే ఒక రిచ్ గ్రాండ్ శారీ ఇలా తీసుకున్నాం. అసలు ఇంత బడ్జెట్లో ఈ శారీ అంటే అసలు ఎవరు నమ్మరు, అంత బాగుంది పళ్ళు కాన్సెప్ట్ అయితే. పళ్ళు కాన్సెప్ట్ అలా రావడం వల్ల లుక్ బాగుంది అని చెప్పారు. అండ్ మనకి శారీ కూడా ఇలా చూడండి ఎంత బాగుంది, నిండుగా ఉంది కదా. అండ్ ఎల్లోలో కూడా మంచి ఎల్లో అండి. ఆ గ్లో మనకి ఫేస్ మీద పడితే మన ఫేస్ ఇంకా కొంచెం గ్లో అయ్యేలా మంచి ఎల్లో తీసుకున్నాను. అండ్ శారీలో బ్లౌజ్ అండి, లుక్ చూడండి ఎంత నిండుగా ఉంది. నేను చెప్పానా 3 కలర్స్ సూపర్ హైలైట్. అసలు ఏ కలర్ తీసుకోవాలో అర్థం కాక ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు, అంత బాగున్నాయి శారీస్ అయితే. పక్కా బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీస్. ఇది మంచి ఎల్లో, పెసరపొట్టు కలర్ ఒకటి, పెసరపొట్టు అనొచ్చు, గ్రీన్ అనొచ్చు అండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత నాకు గ్రీన్ అంటారేమో. ఈ కలర్ పెసరపొట్టు అనొచ్చు, గ్రీన్ అనొచ్చు, మన చాయిస్, మీరు ఎలా అంటారో I don't know. ఇప్పుడు నేను వేసుకున్నది బ్రింజాల్ కలర్. మీకు ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. 3 కలర్స్ కూడా సూపర్ హైలైట్, ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ ఆఫ్ ఫుల్ స్టాక్ ఉంది. డౌట్ వచ్చే నాకు ఇవి మళ్ళీ కూడా చేపిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ జస్ట్ ఇక్కడ డిస్ప్లేలో పెడితేనే లోకల్ కస్టమర్స్ చూసి చాలా స్టిచ్చింగ్ ఆర్డర్స్ అండ్ పిచ్చ సేల్ అండి నాకు జస్ట్ డిస్ప్లేలో చూసి. సో అట్లాంటప్పుడు మనకి ఇంకా ఆన్లైన్ ఎంత సేల్ అవుతుందో కూడా నాకు తెలుసు కాబట్టి ఫుల్ ఆర్డర్ ఇచ్చున్నాను. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా రావాలి అనే వాళ్ళు రావచ్చు. Thank you.